మీడియా నా మీడియా సహోదరులకు, నా తోటి సహోదరి మణులకు ఇదే నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిన్నటి మీడియా సమావేశంలో గుడిసె కృష్ణమ్మ మేడం గారు మాట్లాడారు. అందులో ముఖ్యంగా బీసీల గురించి మాట్లాడారు. బీసీలు అంటే మీకు ఎందుకంత చులకన అని మాట్లాడారు. ముఖ్యంగా సాయి ప్రసాద్ రెడ్డి అన్నగారి ఆధ్వర్యంలో ఒక మున్సిపల్ చైర్మన్ బీసీ మహిళ కాదా? అలాగే ఎమ్మెల్సీ బీసీ కాదా? అలాగే కార్పొరేషన్ డైరెక్టర్ అయిన నేను కూడా ఒక బీసీ మహిళనే. అలాగే హౌసింగ్ కార్పొరేషన్ డైరెక్టర్ కూడా బీసీ మహిళనే. మళ్ళీ పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ డైరెక్టర్ కూడా బీసీ మహిళనే. ఇంతమంది బీసీలకు ఇచ్చిన ఘనత మా సాయి ప్రసాద్ రెడ్డి అన్నగారికే దక్కుతుందని మీరు ఇది గమనించాల్సిందని నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇంకొక విషయం కూడా అన్నారు, మీరు ఆరు నెలలుగా గట్టిగా మాట్లాడుతున్నారని కూడా అంటున్నారు. ఆరు నెలలుగా ఎవరు గట్టిగా మాట్లాడుతున్నారో ప్రజలందరూ చూస్తున్నారు. అది మీ విఘ్నతకే వదిలేస్తున్నాం. మా సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు ఏ విషయంలోనూ మాట్లా మాట్లాడలేదు. ఇంతవరకు ప్రజలు చూడలేదు, మేము చూడలేదు. మీరు గట్టిగా మాట్లాడుతున్నారు, మీరు అన్నంత మాత్రాన మాట్లాడలేరు ఎవరు కూడా. ఇంకొకటి, మీ చిట్టా విప్పుతామని అంటున్నారు. ఆరు నెలలైంది మీ కూటమి ప్రభుత్వం వచ్చి, ఆరు నెలలుగా విప్పలేదు. ఇంకా నాలుగున్నర సంవత్సరాలు కూడా టైం తీసుకోండి, విప్పగలుగుతారేమో చూడండి. అది అది కూడా మీకే చెప్తున్నాము. ఇంకొక విషయం, జనసేన ఇన్ఛార్జ్ మల్లపన్న గారు అన్నారు, వైసీపీ వాళ్ళు దౌర్జన్యాలు చేశారు అలా అని అంటున్నారు. అలా చేసుంటే వాళ్ళ పేర్లు చూపించమనండి, వాళ్ళని చూపించమనండి, మాట్లాడరు. ఊరికే దౌర్జన్యాలు చేస్తున్నారని చెప్పడం కూడా సభ్యత కాదని నేను తెలియజేసుకుంటున్నాను. పేర్లు చెప్పండి అని నేను జనసేన మల్లప్ప అన్న గారిని కోరుకుంటున్నాను. ఎవరు వైసీపీ వాళ్ళు దౌర్జన్యాలు చేశారు వారి పేర్లు చెప్తే మేము కూడా చూస్తాం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు మంజుల, నేను మాజీ వీరశైవ లింగాయత్ కార్పొరేషన్ డైరెక్టర్.
ఈరోజు ఈ మీడియా సమావేశానికి వచ్చినటువంటి మా అన్నదమ్ములందరూ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నిన్నటి దినమున మేము రాష్ట్రంలో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వారు ఎన్నికలకు ముందు విద్యుత్ ఛార్జీలు పెంచమని చెప్పిన దానికి పదహైదు అంటే వచ్చి గవర్నమెంట్ వచ్చి ఆరు నెలలు అయింది. ఆరు నెలల్లో పదహైదు వేల కోట్లు ప్రజల మీద భారం మోపడం జరిగింది. కాబట్టి దాన్ని దాన్ని క్వశ్చన్ చేస్తూ మేము ఒక కార్యక్రమం గౌరవనీయులు ఆదోని మాజీ శాసనసభ్యులు సాయి ప్రసాద్ సాయి ప్రసాద్ రెడ్డి అన్నగారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అదేవిధంగా సాయంత్రం కూటమి సభ్యులు మా అన్నదమ్ములు, అదేవిధంగా గుడిసె కృష్ణమ్మ మేడం గారు, మాజీ food corporation director Gudise Krishnamma madam గారు కూడా నిన్న ఓ మీడియా సమావేశం నిర్వహించి అందులో మాట్లాడడం జరిగింది. అందులో మేడం గారు గమనించాల్సింది ఏంటంటే, గౌరవనీయులు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు ఎక్కడ కూడా వలస వచ్చినటువంటి ఎమ్మెల్యే అని అనలేదు. అంటే ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, అన్న మాట్లాడుతూ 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 ఉన్నప్పుడు అక్కడే పక్కన ఉన్నటువంటి ఒక రైతు రెడ్డి అంటే అన్న ఆదోని ఎమ్మెల్యే సుగ్గికి వచ్చినారు అని ఒక అన్న చెప్పడం జరిగింది. అదే మాటని గౌరవనీయులు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు ఏమన్నారంటే, మా రైతు ఒక ఆయన ఈ విధంగా మాట్లాడుతున్నారు, సిగ్గు సుగ్గికి వచ్చినారు, సుగ్గి చేసుకొని పోతాడని అంటున్నారని అక్కడ చెప్పడం జరిగింది. ఆ కృష్ణమ్మ గారికి ఒకసారి మళ్ళీ ఆ వీడియో చూడాలని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా ఎమ్మెల్యే గౌరవనీయులు శాసనసభ్యులు ఆదోని శాసనసభ్యు శాసనసభ్యులను గౌరవించాలి అని కృష్ణమ్మ గారు చెప్తున్నారు. అమ్మ, ఇప్పుడు ఆ వచ్చి ఆరు నెలలు అయింది, గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారిని గౌరవించాలి, మేము గౌరవిస్తున్నాము, మా నాయకుడు కూడా గౌరవించినారు. గత ఆరు నెలలుగా కూడా మీరు మీరేదో సంస్కారం అని మాట్లాడుతున్నారు. ఆరు నెలలుగా కూడా ఒక మాజీ శాసనసభ్యుల్ని పట్టుకో పట్టుకొని పదే పదే రౌడీలు అంటారు, గుండాలు అంటారు, దుర్మార్గులు అంటారు, కబ్జా కోర్లు అంటారు, వివిధ రకాలుగా మీరు మాట్లాడుతున్నారు. మరి ఇదేనా మీ సంస్కారం అని మేము అడుగుతున్నాం. ఈరోజు అంటే మీరు పదే పదే అన్నటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా వింటున్నారు. ఇది మేమనేది కాదు, ప్రజలు కూడా అనుకుంటున్నారు. ఎవరు సంస్కారంగా మాట్లాడుతున్నారు, ఎవరు లేకుండా మాట్లాడుతున్నారు అనేది ప్రజలంతా కూడా ఈరోజు గమనిస్తున్నారని కూడా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా అంటే ఒకసారి ఎమ్మెల్యే అయినటువంటి శాసనసభ్యులను పేరు పెట్టి పిలిస్తేనే మీరు అంత బాధపడినారే. ఐదు సంవత్సరాలు పోటీ చేసినారు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు. మూడు సంవత్సరాలు ఆదోని ప్రజల ఆశీర్వాదం పొంది మూడు మూడు దఫలుగా కూడా ఆదోని అభివృద్ధిలో నడిపినాడు. అలాంటి వ్యక్తిని పట్టుకొని కనీసం గౌరవం లేకుండా, మీరు అనే సంస్కారం లేకుండా, మరి మా ఇన్నిన్ని మాటలు అంటుంటే ఆ రోజు మీకు సంస్కారం గుర్తు రాలేదా అమ్మ కృష్ణమ్మ గారు అని కూడా కృష్ణమ్మ గారిని నేను క్వశ్చన్ చేస్తున్నా. అదేవిధంగా బీసీలు అంటే మీకు ఎందుకు అంత ఏదో చులకన ఇంకా ఏదో అనింది అమ్మ. బీసీలకి ఎమ్మెల్సీ, అదేవిధంగా municipal chairman, corporation directors, minority Muslim minorities మా అన్నదమ్ములకు, అదేవిధంగా మా అక్క చెల్లెలకు కూడా ఇవ్వడం ఇచ్చిన ఘనత కూడా సైప్రస్ రెడ్డి అన్న గారిని కూడా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా చాలా అంటే ప్రజలు చాలా ప్రశాంతంగా ఉన్నారు. ప్రజలు చెప్పాలి అంటే నేను చేసుకుంది నేను చెప్తే అందులో ఏముండదు. ఆరు నెలలుగా ఆదోనిలో ఏం జరుగుతుంది అనేది ప్రజలు గమనిస్తున్నారు. రోడ్డు మీద బతుకుతున్నటువంటి వాళ్ళను, వాళ్ళ బతుకుల్ని బజారున పాడేసినటువంటి ఘనత అభివృద్ధులు భాగమని మీరు అనుకుంటున్నారు. అది కాదని ప్రజలు చెప్పే రోజులు కూడా దగ్గర వస్తాయని కూడా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా అంటే గౌరవం తెలీదు అని మా అన్నగారిని అంటున్నారే, మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు సార్ గారు అంటే మాకు కూడా, ఎందుకంటే ఆయన సీఎం, ఎవరికైనా మనందరికి మనందరికి కూడా ఆయన సీఎం, మేము ఎప్పుడు కూడా గౌరవిస్తాం. మా ఎమ్మెల్యే అన్నగారు కూడా రీసెంట్గా చెప్పారు. అంటే మరి మీరు గౌరవం తెలిసి ఏదో సంస్కారం తెలిసిందని మీరు అంటున్నారు కదా, మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వారిని పట్టుకొని నేను చెప్తే చంద్రబాబు నాయుడు చెప్పినట్టు, నేను చెప్తే పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు అని మాట్లాడడము, ఇది మీరు గౌరవించడమా, ఇది మీ సంస్కారమా అని కూడా మేము క్వశ్చన్ చేస్తున్నాం. అదేవిధంగా చిట్టా విప్పుతాం, విప్పండి, ఆరు నెలలు అయింది, మరి ఇంకా మేము కూడా తెలుసుకోవాలని ఉంది. అంటే మేము చూసిన మా సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు వేరు, మీరు ఏదో చిట్టా విప్పుతామంటున్నారు, త్వరగా విప్పితే మాకు కూడా చూడాలని ఉంది, అదే చేయాలని కూడా. ఇంకా మీకు ఆరు నెలలు అయింది, ఇంకొక నాలుగున్నర సంవత్సరాలు ఉంటుంది, మేము కూడా మీకు ఇంకా నాలుగున్నర సంవత్సరాలు టైం ఇస్తాము, విప్పండి అని కూడా చెప్తున్నాం. అదేవిధంగా కబ్జాలో అవినీతి, అమ్మ ఆ మాటలే సిగ్గుపడేటట్టు ఉన్నాయి. మీరు ఆ మాటలు మీ నోళ్ళలో నుండి కూటమి సభ్యులు మాట్లాడుతుంటే ఆ మాటలే ఈరోజు సిగ్గుపడుతున్నాయి. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే కబ్జా అసలు మా సాయిప్రసాద్ రెడ్డి అన్న గారి మీద ఎలాంటి ఆధారాలు లేవు. మీరు మేము పదే పదే చెప్తున్నాం, చెప్పి చెప్పి మాకు కూడా మళ్ళీ చెప్పాలనిపించడం లేదు. మీ హయాంలో ఈరోజు చాలా మంది అన్నదమ్ములు చెప్తున్నారు, చేసిన వెంటనే కేసు అయింది. కేసు ఎప్పుడైంది? బాధిత బాధితుడు ఎవరైతే ఉన్నారో అన్నోన్ పర్సన్ ద్వారా బాధితుడికి తెలిసినప్పుడు ఆయన వచ్చి సబ్ రిజిస్టర్కి వెళ్ళి అక్కడ పెండింగ్ పెట్టిన తర్వాత వాళ్ళ ఆ చట్టపరంగా ఏమైతే ఉందో అది జరిగింది, అది క్యాన్సిల్ అయ్యింది. ఆ రోజు ఎమ్మెల్యే గారు చెప్పలేదు, టూ డేస్ తర్వాత అది చెప్పినారు, మీడియాలో వచ్చింది. మరి ఇది కబ్జా కాదా అని మేము అడుగుతున్నాం. అంటే ఎలాంటి ఆధారాలు లేకుండా పదే పదే మా సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిని అంటున్నారే, మరి ఇన్ని చేసిన మీరు ఇది కబ్జానా, ఇది అవినీతి కాదా, ఇది నీతినా అని కూడా మేము క్వశ్చన్ చేస్తున్నాం. అదేవిధంగా కృష్ణమ్మ గారికి, మేడం గారికి సూటిగా క్వశ్చన్ చేస్తున్నాం. ఏబిఎన్ అదే ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చింది, పేపర్లో చూసింది మేము కూడా. సమాజంలో మీడియా విలేకరులు అనే ఈ మీడియా సంస్థ, పత్రికా సంస్థ వచ్చేసి సమాజంలో ఒక ఇల్లు మూడు స్తంభాలు ఎలా ఉంటాయో నాలుగో స్తంభము ఈ విలేకరులు. మరి అలాంటి విలేకరులు వాళ్ళ విధులలో భాగంగా గర్సు మీద ఒక రైతు, వాళ్ళు కూడా ఒక రైతు ఆవేదనను ప్రజలకు తెలియచేసే వాళ్ళ విధులలో భాగంగా పేపర్కి వచ్చినప్పుడు మీరేం చేసినారో ఆదరణ ప్రజలకంతా తెలుసు. అంటే ఎప్పుడు కూడా మీడియాని మనం, ఎందుకంటే ఈరోజు మనం ఎదగాలన్నా పాతాళానికి పోవాలన్నా మీడియానే ప్రధాన పాత్ర అని నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే మనం అంటుంటాం అంతా కూడా శివునికి మూడో కన్ను తీస్తే అంతా పోతామని, వాళ్ళ కెమెరానే శివుడి మూడో కన్ను అని కూడా నేను తెలియజేస్తున్నా. మరి అలాంటి మీడియా సోదరుల మీద కేసు పెట్టిన ఘనత మీది కాదా అని నేను అడుగుతాను. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వెంటనే మిడ్ డే మీల్స్ వాళ్ళని, ఫీల్డ్ అసిస్టెంట్లను, అదేవిధంగా డీలర్లను, ఆర్పీలను తొలగించినారు అని చెప్తున్నారు. అమ్మ, ఆర్పీలను ఎందుకు తొలగించినారంటే రెండు వేల పంతొమ్మిదిలో అంతకుముందు టీడీపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు పసుపు కుంకుమ అనేది అప్పుడు గవర్నమెంట్ ఒక ఒక లోన్ పరంగా పసుపు కుంకుమ నిధుల నిధుల కింద డ్వాక్రా మహిళలకు ఇచ్చిన ఆ డబ్బులు ఏవైతే ఉన్నాయో అవన్నీ స్వాహా చేసి కనీసము ఇక మెంబర్స్ సంతకాలు తీసుకొని అక్రమంగా డబ్బులు మీ చాలామంది ఆర్పీలు దాంట్లో గోల్ నిధులు గోల్మాల్ చేస్తే అప్పుడున్నటువంటి టూ టౌన్ సిఐ సార్ గారు శ్రీరామ్ సార్ గారు గౌరవనీయులు అక్కడ పోయి కేసు కూడా పెట్టడం జరిగింది. అలాంటి వాళ్ళు ఎవరైతే అక్కడున్న సభ్యులకు అన్యాయం చేసినారో, నిధులు పక్కదారి పోయినాయో అలాంటి వాళ్ళని తీసింది వాస్తవము. మళ్ళీ మీరు రెండు వేల పద్నాలుగులో మీరు తీయలేదా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. ఈరోజు మాట్లాడే మీరు అవి కూడా తెలుసుకోవాలా. మీరు ఆర్పీల గురించి, డీలర్స్ గురించి మేము చెప్పాల్సిన అవసరం లేదు. రీసెంట్గా నా నలభై ఏళ్ళుగా వాళ్ళ కుటుంబము ఆ డీలర్లు ఆ షాప్ మీద ఆధారపడి బతికే కుటుంబాలను ఆ రోజు చెప్పారు ఎమ్మెల్యే అన్న గారు. సంస్కారం గురించి మనం మాట్లాడుతున్నామమ్మ కృష్ణమ్మ గారు, ఆ రోజు మీరు వదిలేసి వెళ్ళిపోవాలి, ఇక మా వాళ్ళు చేసుకుంటారన్న మరుసటి రోజే తాళాలు వేసినారు. పోయి నలభై సంవత్సరాలుగా డీలర్లు ఉన్నటువంటి షాపులకు వెళ్ళి తాళాలు వేసినారు. మరి అది ఎక్కడి నుంచి వచ్చింది మళ్ళీ వాళ్ళ తాళాలు అనేది కూడా వాళ్ళు ఎవరైతే బాధితులు ఉన్నారో సబ్ కలెక్టర్కి, ఎస్పీ గారులకి, ఎస్పీ సార్ గౌరవనీయులు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఆ తాళాలు కూడా మళ్ళీ పోలీసు వారి సమక్షంలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నిధులు ఏరులై పారుకుంటే మన ఆదోనికి వస్తున్నాయని గౌరవనీయులు మన కృష్ణమ్మ గారు చెప్తున్నారు. అమ్మ, సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అసెంబ్లీలో నేను పథకాలు సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చినాను, జనాలకు చెప్పినాను, ఇక్కడ చూస్తే నిధులు లేవు, ఆ ప అక్కడ పథకాలు చూస్తే నాకు భయం వేస్తుంది అని సాక్షాత్తు ముఖ్యమంత్రి వర్యులు చెప్తున్నారు. సరే, మీరు నిధులు తెచ్చి అభివృద్ధి చేస్తే మేము చాలా సంతోషించే దాంట్లో వైస్సార్సీపీ పార్టీ వాళ్ళు, అదేవిధంగా మా అన్న కూడా ఉంటారని చెప్తున్నా. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి అన్న గారు వచ్చిన తర్వాత మెడికల్ కాలేజ్ వంద సంవత్సరాలు ఒక మెడికల్ కాలేజ్ ఉంటే దాదాపుగా పదిహేడు మెడికల్ కాలేజీల్లో రాష్ట్రంలో తెస్తే అందులో మన ఆదోనిలో కూడా మెడికల్ కాలేజ్ వచ్చింది. మరి ఈ మెడికల్ కాలేజ్ ఎందుకు ఆపినారమ్మా? ఆ పారే నిధులలో ఇది కూడా పూర్తి చేయాలని నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా మా అన్నగారు బైపాస్ తెచ్చినారు, అది కూడా పూర్తి చేయాలి. అదేవిధంగా డిగ్రీ కాలేజీకి ఒక ఐదు ఎకరాలు పొలం మీద తీసుకున్నారు, ఆ బిల్డింగ్ కట్టిస్తే కూడా ఆ నిధులతో బాగుంటుంది అనేది కూడా మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా చెరువు కూడా ఉంది, ఏదో ఒక యాభై రోజులకి ఏదో నీళ్లు సరిపడి ఉన్నాయని కౌన్సిల్లో మాట్లాడడం జరిగింది. ఇవన్నీ కూడా చేస్తే సంతోషపడతామని కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఆదోని అభివృద్ధి అంటే చూపిస్తాం, చూపించాలని మేము కోరుకుంటున్నామమ్మా. చూపి మీరు చూ మీరు చేయాలి, మేము చూస్తాము. ఇదే విధంగా ఇంతకు ముందు కూడా చెప్పినాము. అదేవిధంగా ఆరు నెలల్లో నాలుగున్నర కోట్లు అంటే ఇవన్నీ కూడా మేడం గారు మాట్లాడినవే, నేను మాట్లాడింది కాదు. ఆరు నెలల్లో నాలుగున్నర కోట్లు తెచ్చిన ఘనత మా ఎమ్మెల్యే అన్నది. అంటే గత నెలలోన కౌన్సిల్లో ఒక ఒక కోటి ఇరవై ఏడు లక్షలు ఏదో అన్నారు. మరి ఈ నాలుగున్నర కోట్లు తెచ్చి ఏ బిల్డింగ్ కట్టినారో కూడా చెప్పాల్సిన బాధ్యత కూటమి వాళ్ళకి ఉందని కూడా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా పెన్షన్ పెంచినారు అని చెప్పినారు. మరి తీసిందే పెన్షన్స్ గురించి కూడా చెప్పాలని కూడా మేడం గారిని నేను క్వశ్చన్ చేస్తున్నా. అదేవిధంగా హైదరాబాదు ఒక ఫారిన్లో ఉంది, జిగల్ జిగల్ అంటుంది అన్నారు. అమ్మా, హైదరాబాద్ రింగ్ రోడ్ తెచ్చింది వైఎస్ఆర్ గవర్నమెంట్లో, వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి, గౌరవ రాజశేఖర్ రెడ్డి గారు తెచ్చినటువంటి రింగ్ రోడ్డు ఒకవేళ హైదరాబాదు జిగల్ అన్నట్టు ఉంది, కానీ మనం వచ్చేటప్పుడు రాష్ట్రం విడిపోయినప్పుడు కట్టుబట్టలతో వచ్చినామనేది కూడా మీరు తెలియజేయాలని కూడా నేను కృష్ణమ్మ గారికి సూటిగా క్వశ్చన్ చేస్తున్నా. అదేవిధంగా అంటే సీఎం చంద్ర బటన్ ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గతంలో అన్నటువంటి మాటలు ఏమైతే ఉన్నాయో ముసలోళ్ళు కూడా బటన్ నొక్కుతారు నొక్కుతారని చెప్పినారు. మరి ఈరోజు ఆరు పథకాలు ఇచ్చినారు. పంతొమ్మిదేళ్ళు దాటి యాభై తొమ్మిదేళ్ల లోపలికి ఉన్న వాళ్ళ మహాశక్తి కింద పదహైదు వందలు అన్నారు, నొక్కమనండి. అమ్మకు వందనం నొక్కమనండి. రైతు భరోసా ఇరవై వేలు నొక్కమనండి. ఫ్రీ బస్ ఇచ్చినారు, నొక్కమనండి. అదేవిధంగా ఇది ఫ్రీ సిలిండర్స్ అన్నారు. ఒక కోటి కోటిన్నర కనెక్షన్స్ ఉంటే నలభై లక్షలు అని మీరే చెప్పినారు. మిగతా వాళ్ళకు కూడా నొక్కమనండి బటన్స్ అని కూడా నేను మేడం గారికి తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీ హాయామంలో అంటే కబ్జాలు మేము పదే పదే చెప్తున్నాం, గతంలో చెప్పినాం, ఇప్పుడు చెప్తున్నాము. మీరు కబ్జా అని మాట్లాడే ముందు మొన్న జరిగింది ఆధారాలతో పాటు మీకు ఆరు నెలలు అయింది, ఇంకా నాలుగున్నర సంవత్సరాలు ఉంది. మేము ఛాలెంజ్ చేస్తున్నాం. ఈ విధంగా ఒక పేపర్ తెచ్చి ఇది మీరు చేసినారని చెప్పి మా అన్నగారి అంటే సాయిప్రసాద్ రెడ్డి అన్నగారి మీద మీరు ఏదైతే చెప్తున్నారో ఇలాంటి అది ఆధారాలు తెచ్చి మాట్లాడాలని కూడా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా గౌరవనీయులు మన ఆదోని జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారు మాట్లాడుతూ, అన్నగారు ఫస్ట్ మాట్లాడడం కరెక్ట్ కాదు, అంటే దుర్మార్గుడు అన్నారు, ఇది మంచి పద్ధతి కాదని మాట్లాడినారు. చాలా సంతోషము. అదేవిధంగా నేను ఒకటి సూటిగా క్వశ్చన్ చేస్తున్నా మల్లప్పన్న గారికి. అంటే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ వాళ్ళు హింసించినారు అని అన్న చెప్పినారు, కౌంటర్ కేసులు వేసినారని చెప్పినారు. అన్న, నేను మిమ్మల్ని సూటిగా క్వశ్చన్ చేస్తున్నా. రీసెంట్గా ఏదైతే అంటే ఈ సోషల్ మీడియాలోనే నేను రాష్ట్రం అంతా తీసుకోను, రాష్ట్రం అంతా తీసుకుంటే రెండు రోజులైనా కూడా సరిపోదు ఈ ప్రెస్ మీట్. నేను ఆదోనిలో మాత్రమే తీసుకుంటా. సోషల్ మీడియాలో రెండు సంవత్సరాల కింద క్రాంతినగర్కి చెందినటువంటి ఒక తమ్ముడు, అక్కడ ఫస్ట్ వాళ్ళు ఎవరైతే కూటమి అన్నదమ్ములు ఉన్నారో వాళ్ళొక మెసేజ్ పెట్టడం జరిగింది. ఏదో సెవెంటీ ఎంఎం అది ఇది అని పెట్టినారు. దానికి అయ్యా అలా మాట్లాడొద్దు అన్న రాజు మీదేమో కేసులు పెట్టినారు సోషల్ మీడియాలోన. మరి ఈ ఫస్ట్ స్టార్ట్ చేసిన వాళ్ళ మీద కూడా కేసులు పెట్టాలి కదా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. ఈ మాట నేను ఎందుకంటున్నా అంటే చట్టం అందరికీ వర్తించేటప్పుడు చట్ట పరిధుల్లో అందరికీ కూడా శిక్షలు ఒకేలాగా ఉండాలా, న్యాయం కూడా ఒకేలాగా ఉండాలని కూడా నేను తెలియజేస్తున్నా. కౌంటర్ కౌంటర్ కేసులు వేసి మమ్మల్ని వేధించినారు అని చెప్పినారు, మంచిది. ఈరోజు కపిటి గ్రామానికి సంబంధించిన వడ్డే కృష్ణ వైస్సార్సీపీ కార్యకర్త ఊర్లో చిన్న గొడవ పడితే ఇస్వి పోలీస్ స్టేషన్లో భార్యాభర్తలు ముందే వచ్చి కేసు పెడితే ఆ కేసు ఆ రోజు నైట్ వాళ్ళు కేసు పెడితే తీసుకోలేదు. అక్కడ ఎవరైతే బీజేపీ వాళ్ళు ఉన్నారో వాళ్ళు వచ్చి చెప్పిన వెంటనే కేసు అయితే నమోదైంది వడ్డే కృష్ణ మీద. విచారణ నిమిత్త విచారణ నిమిత్తము ఆ ఇస్వి పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు ఈ బీజేపీకి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొట్టడం జరిగింది సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర అని వడ్డే కృష్ణ అన్నగారు చెప్పడం జరిగింది. అంటే టూ టౌన్ లిమిట్స్కి వస్తుంది, మీరు టూ టౌన్కి వెళ్ళి కేసు పెట్టమంటే టూ టౌన్కి వచ్చి కేసు పెట్టమని అడిగినప్పుడు రెండు రోజులు కేసు పెట్టలేదు. తర్వాత పోయి మాట్లాడినప్పుడు నలుగురి మీద కేసు నమోదైంది. అది అందరికీ తెలిసిన విషయము. మరి కేసు నమోదైన తర్వాత వడ్డే కృష్ణ మీద, వడ్డే కృష్ణ బావమరిది మీద కూడా కౌంటర్ కేసు వేసినారు. అంటే కొట్టించుపోయింది వాళ్ళు, కొట్టింది వాళ్ళు, కొట్టించిపోయింది వడ్డే కృష్ణ వాళ్ళు. మరి ఇది కౌంటర్ కేసు కాదా మీ హాయమంలో అని నేను అడుగుతున్నా. అంటే పదే పదే మీరు మాట్లాడినవన్నీ నిజాలని నమ్ముతారు అనుకోవడము మీ భ్రమ. ఏదైనా తప్పు జరిగితే ఇద్దరి మధ్యన ఇద్దరు తప్పు చేస్తేనే తప్పు అవుతుంది. ఇప్పుడు శ్రీలక్ష్మి మాట్లాడుతుందంటే మీరు మాట్లాడినారు కాబట్టి మేము ఆన్సర్ ఇవ్వాల్సి వస్తుంది. మీ అంటే నేను ఒకదాన్నే నేను మాట్లాడలేను, ఎందుకు కాబట్టి తప్పు అనేది ఇద్దరు చేస్తేనే తప్పు అవుతుంది, ఒకరే తప్పు కాదనేది కూడా, ఒకరే చేసింది తప్పు కాదనేది కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఇలాంటి మాటలన్నీ మానుకోండి. మానుకొని మీరు అభివృద్ధి అన్నారు, గవర్నమెంట్ ప్రజలంతా ఆదోని ప్రజలు నమ్మి ఓట్లేసి గెలిపించినారు. మీరు అభివృద్ధి చేస్తే మేము సంతోషించే వాళ్ళలో ముందుంటాము. అదేవిధంగా మా సాయిప్రసాద్ అన్న గారు ఆరు నెలలుగా మీరు ఎన్నేసి మాట్లాడినా కూడా చాలా సహనంతో ఓపికతో అన్నీ విన్నారు. అంటే మీరు అన్నదానికి కరెక్ట్ అని కాదు, అంటే వాళ్ళు కొత్తగా వచ్చినారు, ఇంకా టైం పడుతుంది, ఇంకా తెలుసుకుంటారు, ఇంకా తెలుసుకుంటారు. ఎప్పుడు కూడా మంచి వాళ్ళ సహనాన్ని చేతగాని తనంగా తీసుకోవద్దని కూడా నేను కూటమి సభ్యులకి తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మీరు అభివృద్ధి చేస్తే తప్పకుండా మా అన్న ప్రతిసారి చెప్తున్నారు, వాళ్ళు కొంచెం వచ్చి కొత్తగా వచ్చినారు, వాళ్ళకి టైం ఇద్దాము అని. కానీ మీరు మాకు టైం ఇవ్వడలే. ఎందుకంటే మీకు కూడా thanks చెప్తున్నాము కూటమి సభ్యులు అన్నదమ్ములకి, అదేవిధంగా అక్క చెల్లెమ్మలు అందరూ కూడా thanks చెప్తున్నాం. ఎందుకంటే పదే పదే మరి మా వాయిస్ కూడా జనాల్లో వినిపించడానికి మేము మాకు అవకాశం కల్పిస్తున్నారని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరు కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా పేరు శ్రీలక్ష్మి, వైస్సార్సీపీ జిల్లా సెక్రటరీగా పనిచేస్తాను.
మీడియా సోదరులకి, నా తోటి సోదరిమణులకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నిన్న కురువ కార్పొరేషన్ దేవేంద్రప్ప గారు మన మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి మీద అన్న మరి అన్నగారి మీద కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. దాన్ని నేను ఈరోజు ఆయనకి స్పష్టంగా తెలియజేస్తున్నాను మీడియా ద్వారా. అన్న, సాయి ప్రసాద్ రెడ్డి అన్న ఓడిపోవడం వల్ల ఈరోజు ప్రజలు సుఖశాంతంగా ఉన్నారని చెప్పేసి మీరు మాట్లాడడం జరుగుతూ ఉంది. ఒకసారి మీరు ప్రజల్లోకి రండి. ఈ కూటమి ప్రభుత్వం ప్రజల పట్ల ఎంత న్యాయం చేస్తున్నారు, అన్యాయం చేస్తున్నారు అనేది ప్రజల ద్వారా మీకు తెలుస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే స్టార్ట్ చేస్తున్నారు అంటే ఒక టూ ఇయర్స్ దాదాపు మీకు ఒక టూ ఇయర్స్ పట్టింది ఇది ఈ శబ్దాలు వాడబట్టి. మళ్ళీ ఆయన భూ కబ్జాలు చేస్తూ ఉంటే మాకు అవకాశం ఇవ్వండి అంటే రెండేళ్ల నుంచి మీరు అవకాశం తీసుకుంటున్నారు, మళ్ళీ ఇంతవరకు మీరు ఎందుకు ప్రూఫ్తో సహా చూపెట్టడం లేదు? ఊరికే నోటి మాట ద్వారా మీరు చెప్పడము, ఒక ఉన్నతమైన స్థాయిలో ఉండే నాయకుడికి మీరు కించపరిచే విధంగా మాట్లాడితే ఆయన కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఓర్చుకుని ఓర్పు సహనం అనేది మాకు లేదు. దయచేసి మీకు చెప్తా ఉన్నాము, ఏదన్నా ఉన్నా ప్రూఫ్తో సహా మీరు మాట్లాడండి, అంతే తప్ప ప్రతిసారి మీరు భూ కబ్జాలు చేసినారు, మీ గురించి చిట్టా విప్పుతాము అవి ఇవి అని వేస్ట్ మాటలు మాట్లాడి మీడియా వాళ్ళు టైం వేస్ట్ చేయడం వేస్ట్ చేయడం ఇది పద్ధతి కాదు అని మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇంకొకటి, ఆటో అబ్బాయిని ఇంటిని పిలిచి మా కొట్టినారని చెప్తారు. మీరేమన్నా అక్కడ ఆ రోజు మీరు ఎదురుగా ఉన్నారా? రీసెంట్గా ఎమ్మెల్యే గారు పార్థసారథి అన్న గారు ఏదో ఊర్లో వాటర్ వదలలేదని చెప్పేసి ఆయన చెట్టు కట్టేయమని చెప్పడము, చెట్టును కట్టేయండి అని చెప్పి అంతమందిలో ఆయన మొటిక్కాయ వేసి కొట్టినారే, మళ్ళీ ఇది రౌడీజం అంటారా లేకపోతే ప్రజల యొక్క పాలన అని అడుగుతారా? ఈ మీడియా ద్వారా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. మిమ్మల్ని అడుగుతున్నాను కూడా, మీరు చెప్పండి దానికి. ఎవరిది ఎమ్మెల్యే ఎం సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారిది దౌర్జన్యమా, మీది దౌర్జన్యమా? ఒక ఆఫీసర్ అతను ఏదో పని చేయ వాళ్ళకి ఏదో ఒకటి ఉంటుంది. ఇప్పుడు లైన్ అంటే పైప్ లైన్ వదిలేటప్పుడు ఎక్కడైనా ఏదైనా బ్లాక్ అయిందంటే దానికి కొద్దిగా సమయం పడుతుంది వాళ్ళు పని చేసుకొని వాటర్ వదలడానికి. ఆ టైంలో మీరు ఏం చేశారు? అతన్ని చెట్టును కట్టేయమని చెప్పి మీరు బహిరంగంగా చెప్పినారా లేదా? మళ్ళీ ఇదేం దౌర్జన్యం అంటారా కాదా దీనికి? అంతమందిలో కూడా అతన్ని మీరు మొటకాయ వేయడం, పోనీ మీరు మాట్లాడుతూ ఉన్నారే సాయిప్రసాద్ రెడ్డి అన్న కొట్టినారని చెప్పేసి, మీరేమన్నా ప్రజెంట్ మీ కళ్ళతో మీరు చూసారా? మీరు చూసింటే మీతో ఏమన్నా ప్రూఫ్ ఉందా? అది మీడియా ద్వారా మీరు తెలియజేయండి, మేము చూస్తాం.
కౌన్సిలింగ్ మీటింగ్ హాల్లో అయితే కౌన్సిలింగ్ మీటింగ్ జరిగేటప్పుడు కౌన్సిలర్లందరినీ కూడా తలుపులు వేసేసేయండి, బంధించండి అంటే ఏందండి అది? భయపెట్ట భయపెడతా ఉన్నారా? మీరు ప్రజలకి న్యాయం చేయడానికి వచ్చినారా? ప్రజలకు కౌన్సిలర్లకి మీరు భయపెట్టడానికి వచ్చారా? కాలర్లు పట్టుకోమని చెప్పడము, వాకెట్లు వేయమని చెప్పడము, లేకపోతే చెట్టు కట్టేయమని చెప్పడము, ఒక అమ్మాని కట్టేయమని చెప్పడం, ఏ ఏ రోజన్నా ఈ వ్యాఖ్యలు సాయి ప్రసాద్ రెడ్డి అన్న చేసింటే మీరు చూపెట్టండి దీనికి. ఈరోజు పార్థ పార్థ సా ఎమ్మెల్యే గారు ఇంత బహిరంగంగా ఇన్ని వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారే, మీకు మీ కార్యకర్తలు కానీ ప్రజలు భయపడిపోతున్నారు. ఏమబ్బా మేము ఎలాంటి నాయకుడిని మేము ఎన్నుకున్నామా, ఏదో ఆదోని మార్పు వస్తుంది కదా అని చెప్పి ఒక ఆశతో మేము అతన్ని ఎన్నుకుంటే ఈ రోజు భయభ్రాంతులకు ప్రజలకి మీ మీ మాటలు విని మీరు చేసే ప్రవర్తన చూసి ప్రజలు భయపడిపోతున్నారు. కాబట్టి ఈ పద్ధతి మానుకోమని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ప్రతిసారి కూడా భూ కబ్జాలని చెప్పడం కూడా పద్ధతి కాదు. ఏదన్నా ఉంటే ప్రూఫ్తో సహా తీసుకొని మీరు మీడియా ముందు కూర్చొని మాట్లాడండి. మేము అడుగుతాం, ఈరోజు మీరు కరెంట్ ఛార్జీలు పెంచినా మేము ధర్నాలు చేస్తాం. మీరు సూపర్ సిక్స్లో ఏ ఒక్కటి కూడా హామీ నెరవేరకపోతే కూటమి ప్రభుత్వం మేము దాన్ని అడ్డగించడానికి కూడా మాకు అధికారం. మీరు అడగకపోతే ప్రజల పక్షాన్ని నిలబడి నిలదీసే స్తోమత కూడా మాకుంది. ఈరోజు మీరు పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాల వాళ్ళకే పదహైదు వందలు వేస్తామన్నారు, అది వేశారా? లేదు. అమ్మఒడి కింద అయితే డబ్బులు ఈరోజు అమ్మకు వందనం వేస్తామన్నారు, ఈ రోజు వరకు ఒక రూపాయి ఏ తల్లికి కూడా ఏ అకౌంట్లో కూడా ఒక రూపాయి చేరలేదు. ఈ రోజు ఆ పిల్లలందరికీ స్కూల్కి మానిపించి మళ్ళీ చిన్న చిన్న కొట్టుల్లో దాంట్లో పని చేయడానికి వదులుతూ ఉన్నారు పిల్లలు. దీనికి ఎవరు బాధ్యతలు చెప్పండి? మీ ప్రభుత్వం, మీ కూటమి ప్రభుత్వం కాదని నేను ఈ సందర్భంగా మీకు నిలదీస్తా ఉన్నాను. మీరు వెళ్ళండి, చిన్న మార్కెట్లో అయితే వెళ్ళి చూడండి, హోటల్స్లో వెళ్ళి చూడండి, పిల్లలందరినీ చదువులు మాన్పించేసి వాళ్ళ తల్లిదండ్రులు మళ్ళీ వాళ్ళకు వాళ్ళు పని పంపి పని చేయడానికి పంపిస్తూ ఉన్నారు. ఎందుకంటే పని చేయకపోతే వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంట్లో అది సంసారం నడవదు వాళ్ళకు. ఇదే పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గ్రామానికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరితో కూడా తెలుసుకున్న తర్వాత ఏ పిల్లలకైతే స్కూల్కి పంపించాలా, చిన్నపిల్లలకు పని పంపించకోకుండా స్కూల్కి పంపించాలా, పనులు మాన్పించేసేయాలని చెప్పి అమ్మ ఒడి వేస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారంగా ఆయన నిలబెట్టుకున్నాడు. పెన్షన్ ఇస్తూ కూడా మళ్ళీ ఎవరికైతే నలభై ఏళ్ళు ఉన్నాయో వాళ్ళకు కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ప్రతి సంవత్సరం కూడా ప్రతి తల్లి కూడా చేరడం అనేది జరిగింది. ఆటో వర్కర్లకైతేనేమి, చిన్న చిన్న వ్యాపారస్తులకైతేనే ఇలాంటివన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల్లో ఏదైతే తీసుకొని వచ్చారో ఆయన చేశారు. మీరు దానికి నిలదీయలేరు. ఈరోజు మీరు ఏదైతే సూపర్ సిక్స్ చేసినారో దాన్ని చేయలేరు. మేము నిలదీసే దమ్ము ధైర్యం మాకుంది కాబట్టి మేము నిలదీస్తాం.
ఇవన్నీ ఇలాంటివన్నీ మీరు జరిగేటప్పుడు చూసేటప్పుడు మీరు ఆలోచ ఇప్పుడు ఆదోని అభివృద్ధి చేయలేదని నిన్న కృష్ణమ్మ గారు కూడా మాట్లాడడం జరిగింది. ఆదోని అభివృద్ధి అంటే బైపాస్ తీసుకొని రాలేదా? వార్డు వార్డులో ప్రతి వార్డులో ఏ వార్డు అయితే ఏంది, ఆర్ఆర్ కాలనీ అయితేనేమి, శంకర్ నగర్ అయితేనేమి, తర్వాత నిజాముద్దీన్ కాలనీ అయితేనేమి, కౌడల్పేట అయితేనేమి, కూనిమల్ల అయితేనేమి, ఎన్ని వార్డుల్లో అయినా రోడ్డు రోడ్లు పని జరగలేదు చెప్పండి. ఏం ఇప్పుడేమన్నా మీరు రోడ్ వేస్తా ఉన్నారా? కొత్తగా ఏదన్నా రోడ్ వేస్తా ఉన్నారా చెప్పండి. గుంతలు పూడ్చడం పెద్ద పని కాదండి అది. గుంతలు ఏమంటే ఏదన్నా వర్షాలు వచ్చినప్పుడు పోతూ ఉంటాయి, లోడ్స్ వచ్చినప్పుడు అవి ఎగిరిపోతూ ఉంటాయి. దానికి దాని గుంతలు మూస్తున్నామంటే అదొక పెద్ద వర్క్ చేస్తున్నామని చెప్పి ఫీల్ అవ్వడం కాదు. ఏదైతే దానికి పని ఉంటుందో ఆ పని చేస్తే పక్కగా పని చేసి చూపిస్తేనే మాట్లాడాలి. హాస్పిటల్స్కి వంద వంద పడకల హాస్పిటల్ ఎవరు తెచ్చారండి? అన్న సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు తీసుకొని వచ్చారు. మైనార్టీ కాలేజ్ ఎవరు తెచ్చారండి? సాయిప్రసాద్ అన్నారెడ్డి గారే తెచ్చినారు. వక్ఫ్ బోర్డు విషయం దీనిలో ఇప్పుడు మన ఏదైతే కాలేజీలు కానీ ఈరోజు మెడికల్ కాలేజ్ తీసుకొని వచ్చారు, దాన్ని ఏం చేశారు? ఈరోజు నిలబెట్టేశారు నిలబెట్టేశారు దాన్ని. ఎంతమంది దానికి ఇది కోల్పోతున్నారు? ఈరోజు పోయి మీరు గవర్నమెంట్ హాస్పిటల్లో చూడండి ఎంతమంది డాక్టర్స్ రిజైన్ చేసి వెళ్ళిపోయారో మీకే తెలుస్తుంది దాని గురించి. ఒక మెడికల్ కాలేజ్ నిలబడడం వల్ల ఎంతమంది డాక్టర్స్ రిజైన్ చేసి వెళ్ళిపోయారో ఒకసారి దీన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని ఆలోచించండి. కాబట్టి మక్బూరాద్ అయితే కూడా దాన్ని వేశారు, మాట్లాడాలనుకున్నారు, నిధులు వేస్తారు, ఒక టెండర్ వేస్తారు. ఆ టెండర్ వేసే వరకు టైం, ఇవన్నీ చేసే లోపల కొద్ది టైం పడుతుంది. ఎలక్షన్ కోడ్ వచ్చేసింది, దానికి స్టాప్ అయిపోయింది, అందుకని అది పని కాలేదు. అది కానివ్వండి, ఆటో నగర్ కానివ్వండి, ఏ ఒక్క పని చేయలేదు. రాజశేఖర్ రెడ్డి హయాంలో ఉన్నప్పుడే ప్రతి ఇంటికి కూడా రెండు వందల కలెక్షన్లకే కొళాయి ఇవ్వాలని ఇవ్వాలని చెప్పేసి అది పెట్టారు. ఎంతమంది దాని నుంచి రెండు రెండు వందలకే కలెక్షన్ తీసుకోలేదండి ఈరోజు వాటర్? ఏ ఆ వాటర్ సెక్షన్ పని జరగలేదా? ఆ దాంట్లో ఎవరు తీసుకోలేదా? ఒకసారి మున్సిపాలిటీ నుంచి రికార్డు తీయండి, మీరు తీసి దాన్ని తెలుసుకొని మాట్లాడండి దాని గురించి కూడా. అంతేకాని ప్రతిసారి కూడా ఏదో దౌర్జన్యం చేస్తున్నారు, రౌడీజాలు చేస్తున్నారు అనేది మాత్రం దయచేసి మానుకోండి. ఈ వ్యాఖ్యలు చేయడం అనేది ఇది పద్ధతి కాదు. ఉన్నత నాయకులు కాబట్టి ప్రజల గురించి మాట్లాడాలి, ప్రజల గురించి మంచి చేయాలనేది మాట్లాడాలి, ఆధునిక అభివృద్ధి చేయాలని చెప్పేది మీరు చేయండి, దాన్ని మేము కూడా సంతోషిస్తాము. కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి చేస్తామంటున్నారు కదా, దాన్ని చెయ్యండి. ఏదైనా మీరు సూపర్ సిక్స్లో ఏది చేయకపోతే దాన్ని మేము ఖచ్చితంగా మీరు చేయకపోతే ప్రజల పక్షాన నిలబడి వాళ్ళ ప్రజల గొంతు విప్పి మీతో మిమ్మల్ని నిలబెట్టి అడుగుతామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు జులేకాబి, నేను కర్నూలు డిస్టిక్ వైస్ ప్రెసిడెంట్గా.